ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళంతా అన్నదమ్ములు. అన్న, ఎన్ని ఎకరాలు ఉంది మీది?
అన్నదమ్ములం. 11 ఎకరాలు.
లగచర్ల.
లగచర్ల.
11 ఎకరాలు మొత్తం పోయింది.
11 ఎకరాలు. 11 ఎకరాలు మా అమ్మ, మేము నలుగురం అన్నదమ్ములం.
అమ్మ, మీరు నలుగురు అన్నదమ్ములు. ఓకే.
చాలా సంతోషం వన్ టైం పేమెంట్ ఇచ్చినందుకు.
ఓకే, ఒక్కసారి ఇచ్చినందుకు సంతోషం.
మాట్లాడు ఒకేసారి ఇచ్చినందుకు. ఎవరు కూడా ఒకసారి ఇవ్వలేరు.
ఓకే.
ఏ సీఎం కూడా ఇవ్వలేరు. సీఎం గారికి, కలెక్టర్కి ఎప్పుడు ధన్యవాదాలు.
గతంలో మనము అన్న కాళేశ్వరంలో తీసుకుంటే ఈ రోజు కూడా రాలేదు.
కాళేశ్వరంలో తీసుకుంటే ఇవ్వలేరు. చాలా మంది కూడా మమ్మల్ని కూడా చెప్పారు, ఒకే వన్ టైం పేమెంట్ ఇవ్వరు, ఎట్లా ఇస్తున్నారు మీరు, ఎట్లా తీసుకుంటున్నారు అని భయపెట్టినారు. కానీ ఒకే వన్ టైం పేమెంట్ ఇచ్చినందుకు చాలా సంతోషం మాకు. ఇంత పోతుందని బాధ ఉండదు, కొంచెం సంతోషంగా ఉండదు.
అవును, దాంతోపాటు డెవలప్ చేసి ప్లాట్ ఇస్తారు.
డెవలప్ చేస్తే చాలా మంచిది.
ముఖ్యమంత్రి గారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
మన ప్రాంతం అభివృద్ధి కోసం మీరు త్యాగం చేసిండ్రన్న, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మన ప్రాంత అభివృద్ధి కోసం త్యాగం చేసినాం మేము.
ఒక ప్రాంతం అభివృద్ధి కావాలంటే పరిశ్రమలు, వాటర్ ఏదో ఒకటి వస్తే కొందరు నష్టపోవడం మాత్రము.
మీకు కూడా ప్రత్యేకంగా కొందరు నష్టపోతాం, కొందరు లబ్ధి పొందుతారు. మాట్లాడు, మీరు చెప్పండి.
చెప్పండి అన్న, ఇంకా ఎట్లా ఉంది?
ఏం మాట్లాడు
ఏం మాట్లాడు?
యువత చాలా మంది మన దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ ఎక్కడెక్కడో వేరే ప్రాంతాలకు పోయి బతుకుతుంటారు ఉద్యోగాలు లేక.
ఎక్కడ?
అన్న, ఇప్పుడు మేమైతే అగ్రికల్చర్ చేయలేదు. మా బ్రదర్, మా ఫాదర్ వాళ్ళు అగ్రికల్చర్ చేస్తుంది. నాకైతే అగ్రికల్చర్ రాదు.
Okay
నాది బీఎస్సీ బీఈడి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్లో నేను ప్రజెంట్ హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. మా మిస్సెస్ కూడా నర్సే.
okay.
మేమైతే అగ్రికల్చర్ చేయలేదు. కాకపోతే మాకు ఇప్పుడు మేము ఇస్తున్న అక్కడ ఫార్మా కంపెనీస్ వస్తాయంటే డెవలపింగ్ అవుతాయంటే మాకు కూడా హ్యాపీ, మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంటే మాకు ఒక అపోహ ఉండే ఇంతకు అంటే వేరే వేరే ప్రాంతాల్లో ఇట్లా ల్యాండ్ తీసుకొని, అదే అప్పాయిపల్లిలో ల్యాండ్ తీసుకొని ఇంకా చెక్కులు ఇవ్వలేదని. బట్ మేము మధ్యలో ఒకసారి కలెక్టర్కి వచ్చి కలిసాం. ఆ ఎకరాకు 20 ల్యాక్స్ కాదు 50 ల్యాక్స్ అని అడిగాం. అడిగితే సార్ అన్నాడు అసైన్ ల్యాండ్కు 20 ల్యాక్స్ అది ఎక్కువ అని చెప్పారు. మేము 50 ఇస్తారనుకున్నాం. సార్ సీఎం సార్ తోటి మాట్లాడి చేస్తానని అన్నాడు. బట్ అది కాలేదు. 20 ల్యాక్స్ వరకే ఇప్పుడు ఇచ్చారు. ఎకరాకు పర్ ఎకరా 20 ల్యాక్స్ ఇచ్చారు. కాకపోతే మేము ఎట్లా ఫీల్ అవుతున్నామంటే ఇప్పుడు మాకంటూ ల్యాండ్ లేకపోయినా పర్లేదు, మన నెక్స్ట్ వచ్చే జనరేషన్, మా జనరేషన్కి ల్యాండ్ ఉంటే బాగుండేదని మేము అనుకున్నాం. బట్ ఈరోజు మాకు ఎంతైతే ల్యాండ్ ఉందో అంత ల్యాండ్ మేము ఇప్పుడు ఫార్మా కంపెనీకి మేము ఇవ్వడం జరిగింది. సో చెక్ రూపంలో ఈరోజు అందరికీ చెక్కులు ఇచ్చారు. మనం దాన్ని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా 150 స్క్వేర్ యార్డ్లో ప్లాట్ కూడా ఇస్తామన్నారు. అదేవిధంగా అదే ఫార్మా క్యారిడర్లో ఒక ఇండస్ట్రియల్ క్యారిడర్లో ఒక జాబ్ కూడా ఇస్తామన్నారు.
Industrial corridor pharma లేదు.
బట్ ఇస్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతామని అనుకుంటున్నాం.
Thank you, thank you brother. చెప్తారా మీరు? ఓకే.
గ్రామము దుద్యాల మండలం అనమాట, వికారాబాద్ డిస్టిక్. ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే తీసుకోవడం జరిగిందో నిర్ణయము, అయితే మొదటగా మేమందరం అయితే నష్టపరిహారము అందుతుందో లేదో అనే భయభ్రాంతులకైతే గురైన మాట వాస్తవము. కానీ అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి నిధులు పంపించడము, కలెక్టర్ గారు మా అందరితో మీటింగ్ ఏర్పాటు చేయడము, గ్రామంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలు, బీసీ బ్యాక్వర్డ్ కాస్ట్ వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడడం జరిగింది. నష్టపరిహారం కింద ముఖ్యమంత్రి గారు నిధులు జిల్లాకు పంపించడం జరిగింది. అందులో భాగంగా కలెక్టర్ గారు గౌరవనీయులైనటువంటి ప్రతీక్ జైన్ గారు మా అందరిని పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే కలెక్టర్ గారు, గ్రామంలో ప్రతి ఎకరాకి 20 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఎకరానికి 150 గజాల స్థలం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ప్రభుత్వము అందులో కుటుంబంలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్లో మేమంతా నమ్మలేదు. తర్వాత కలెక్టర్ గారు మాకు అసూరెన్స్ ఇచ్చిన తర్వాత నమ్మడం జరిగింది. అది ఈరోజు చెక్స్ ఇవ్వడంతో అది ప్రూఫ్ అయింది. ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మీరు ఏదైతే ఈ కోడంగల్ ప్రాంత అభివృద్ధికి మీరు కట్టుబడి ఉన్నారో, ఈ అభివృద్ధి పడినటువంటి ఈ కార్యక్రమంలో తొందరగా మీరు ఈ ల్యాండ్ని ఏదైతే ఇవాళ అక్విజిషన్ చేస్తున్నారో దాన్ని త్వరగా పనులు ప్రారంభించి ఈ ప్రాంతపు అంటే చుట్టుపక్కల గ్రామాలు, ఆ పోలేపల్లి కానీ, హకింపేట కానీ, లగచర్ల గ్రామాల్లో ల్యాండ్ అక్విజిషన్ జరిగిన ప్రాంతాలని త్వరగా కార్యక్రమాలు అంటే రసాయనకు సంబంధించినటువంటి కెమికల్ ఫ్యాక్టరీస్ కాకుండా 10 మందికి రసాయనం లేనటువంటి మంచి ఫ్యాక్టరీలు, ఈ అంటే మంచి ఇండస్ట్రీస్ మా గ్రామాల్లో వేయాలని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ విషయం పట్ల ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపాలని, త్వర త్వరగా ఈ కార్యక్రమాలన్నీ ఫౌండేషన్ అన్నీ పూర్తి చేసి మాకు ఉద్యోగాలు కల్పించి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి అభివృద్ధి తీసుకురావాలని ముఖ్యమంత్రి గారిని ఈరోజు ప్రత్యేకంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
ఎంత ఇచ్చిండ్రు అన్న ఎకరకు?
ఎకరాకి 20 లక్షలు అండి.
ఎంత ఉంది మీది?
5 ఎకరాలు 28.
కోటి పైన వచ్చింది.
కోటి 14 లక్షలు. అవును.
ఇంకా మన 20 లక్షలతో పాటు ఇంకేమేమి ఇస్తుండ్రు?
150 గజాల స్థలం ఇస్తుండ్రు.
ఓకే.
తర్వాత ఒక ఎలిజిబిలిటీ ఉంటే ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పారు. అది ఓకే.
సంతోషం.
లగచర్ల గ్రామం, దుద్యాల్ మండల్. నా పేరు అంజలయ్య, మా నాయన పేరు రామయ్య బ్యాగరి. నాకు 5 ఎకరాల కొంచెం చిల్లర స్థలం ఉంది, ప్రభుత్వ భూమి. ఆయన ఈ ఇండస్ట్రీలు అవి అనేటందుకు కొంచెం ఫార్మా కంపెనీ వస్తే కాలుష్యం అవుతుందని మేము భయభ్రాంతులకు అయ్యింటిమి. కలెక్టర్ సార్ వచ్చి మాకు వివరంగా చెప్పినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాం. సీఎంకి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మేము కూడా సీఎంకి వ్యతిరేకం కాదు, అవతల టీఆర్ఎస్ వాళ్ళు కూడా వ్యతిరేకం చేసి దాన్ని గొడవ పెట్టినా కూడా మేము దాన్ని నిర్ణయం చేసుకొని ఇది సరిపోయిన నిర్ణయమే. మాకు నష్టపరిహారంతో పాటు ఇండస్ట్రీలు చదువుకున్న వాళ్ళకు కూడా కుటుంబంలో జాబు ఇస్తాడని, అతి తొందరలో చేస్తాడని మాకు ఒక నమ్మకం ఉంది. మేము ఆయనకు ధన్యవాదాలు సీఎంకు తెలుపుతున్నాం.
ఒకసారి పైసలు వచ్చినాయి మొత్తం?
ఒకసారి.
రేట్ మంచి రేటేనా?
ఇది ప్రభుత్వ భూమి కదా.
గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి. ఓకే.
అట్లా.
లగచర్ల గ్రామము, దుద్యాల మండలం, ప్లస్ నా పేరు బేగరి చంద్రపాండు. సరే, నాకు నలుగురు కొడుకులు. భూమి పొలం గురించి భూమి అయితే పోయింది కానీ పైసలు అయితే ఇచ్చారు సారోళ్ళు, కలెక్టర్ సాబు, మన సీఎం గారు. వాళ్ళ తరపున భూమి పోయినందుకు ఒక 150 గజాల ప్లాటు, ఇంటికి ఉద్యోగం ఇస్తామన్నందుకు సంతోషపడి ఈ చెక్కు మాకు కలెక్టర్ ద్వారా అందజేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు.
ఏం చేస్తావు ఈ పని?
ఇల్లు కట్టాలి సార్, మా కొడుకులకు ఇల్లు కట్టియాలి.
చదువుకున్నారా మరి?
అందరూ చదువుకున్నారు.
ఉద్యోగం ఏమైనా వచ్చినాయా?
ఉద్యోగాలు ఇంకా వాళ్ళకి లేవు. ఈ కంపెనీ గిట్ట పడితేనే ఉద్యోగాలు ఇక వాళ్ళకి దక్కాలి.
సంతోషం ఉందా?
సంతోషం సార్, ఇప్పుడైతే సంతోషం ఉంది ఇక మంచిగా.
ఏం చెప్తావు సీఎం?
సీఎంకు ధన్యవాదాలు, సీఎంకు ధన్యవాదాలు, కలెక్టర్ సాబ్ కూడా ధన్యవాదాలు.
ఇంతకుముందు కలెక్టర్ మీద దాడి చేసిండ్రు, ఏమనిపించింది అప్పుడు?
కలెక్టర్ మీద దాడి చేసినప్పుడు అది తెలియక అట్లా పొరపాట్ల ఆవేశాలు పడ్డారు పిల్లలు, అంతేగాని ఎవరు బేకాని కావాల్సి మాత్రం చేయలేదు సార్. అది ఎవరో ఏదో పిల్లలు కొందరు దూపదాయో ఏదో పొరపాటు, కొంచెం పొరపాటు పడ్డారు అంతే.
ఎవరో చెప్పించారు.
లేకపోతే అటువంటి పని జరిగేదే కాదు. అది మా ఊళ్ళో జరగకుండా కూడా.
బాధ అనిపించింది.
బాధ అనిపించింది నాకు. బాధ అనిపించినందుకే ఇప్పుడు క్షమాపణ కలెక్టర్ ఇంకా 100 సార్లు పెడితే కూడా సంతోషపడతారు.
ఎడ్ల చంద్రప్ప, హకీంపేట విలేజ్ మాది. ఈ మా ఇండస్ట్రియల్ కారిడార్కు మా గవర్నమెంట్ ల్యాండు ముఖ్యమంత్రి గారు ఒకే విడతలో 20 లక్షలు ఇవ్వడంతో మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు ఇట్లా. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నా ఎవరు ఇవ్వలేదు. మాకు కూడా ముందు భయం భయంగానే ఉండే, ఒక విడత ఇచ్చి మళ్ళీ ఇస్తారో లేదన్నట్టు. మా ముఖ్యమంత్రి గారు మా మీద దయ ఉంచి ఒకే విడతలో ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. తొందరగా కంపెనీ స్టార్ట్ అయ్యి, ఇప్పుడు నేను కూడా ఒక బీఈడి స్టూడెంట్ని, అయిపోయింది నాకు బీఈడి అయిపోయింది, ఉద్యోగాలు లేవు. గత 10 ఏళ్ళ నుంచి ఒక నోటిఫికేషన్ లేదు, మేస్త్రి పని చేసుకొని బతుకుతున్నాము. తొందరగా కంపెనీ స్టార్ట్ అయ్యి మా పిల్లలకు, మాకు లేకపోయినా మా పిల్లలకన్నా ఉద్యోగాలు వచ్చేటట్లా చేస్తారని మేము మా గ్రామ ప్రజల తరఫున ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇందిరమ్మ.
ఎవరు? ఎంత ఉంది మీది ల్యాండ్? ఎంత పోయింది?
మరి అద్దె ఎకరం.
అర్ధ ఎకరా. ఎంత వచ్చింది?
10.
ఏం చేస్తారమ్మా?
అదే ఇల్లు కట్టుకుంటామని చెప్తున్నా కదా.
ఇల్లు కట్టుకుంటారా?
అవు.
ఒకటేసారి వచ్చినాయా మొత్తం?
ఒకటేసారి మరి.
ఇంకేమి ఇస్తున్నారు?
ఇంకేమి ప్లాట్ ఇస్తానట, జాబ్ ఇస్తానట, కంపెనీ వాటి బతుకుదాం.
అర్ధ ఎకరా పోయింది భూమి.
ఏం పేరమ్మా మీ పేరు?
పుష్పలత.
పుష్పలత. ఒకటేసారి వచ్చినాయా మొత్తం?
ఒకటేసారి వచ్చింది.
ఏం చేస్తారు ఇప్పుడు?
ఏమన్నా చేయాలి.
ఇంకేమేమి ఇస్తున్నారమ్మా?
ప్లాట్ ఇస్తున్నాడు, అది ల్యాండ్ ఇస్తాను.
భూమి మంచిగా ఉండేనా, అంత కుచ్చలు కుచ్చలు ఉండేనా?
మంచిగానే ఉండే సార్ భూమి ఉంది. సరే.